ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది వాట్సాప్ని ఉపయోగిస్తుంటారు. దీంతో మెసేజ్లు, ఫోటోలు, వీడియోలు సులభంగా షేర్ చేసుకోవచ్చు. యాప్లో కాలింగ్, వీడియో కాలింగ్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది. గోప్యతని దృష్టిలో ఉంచుకుని యాప్లో అనేక గోప్యత ఆధారిత ఫీచర్లు కూడా అందించబడ్డాయి. అలాంటి ఒక ఫీచర్ డిలీట్ ఫర్ ఎవ్రీవన్. దీని కారణంగా రిసీవర్ పంపిన వారి చాట్ల నుండి మెసేజ్లు డిలీట్ అయిపోతాయి. కానీ ఇది తొలగించబడిన మెసేజ్ల జాడను వదిలివేస్తుంది. సో కొన్ని మెసేజ్లు పంపబడినట్లు, తొలగించబడినట్లు చూపుతుంది. చాలామంది డిలీట్ అయిన మెసేజ్లో ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. దీనికోసం కొన్ని థర్డ్ పార్టీ యాప్లు ఉన్నాయి, కానీ వాటిని ఉపయోగించడం ప్రమాదకరం. అందువల్ల ఆండ్రాయిడ్ ఫోన్లలో అందుబాటులో ఉన్న ఇన్బిల్ట్ ఫీచర్ గురించి ఇప్పుడు చూద్దాం. దీని ద్వారా తొలగించబడిన మెసేజ్లను చదవవచ్చు. తొలగించబడిన మెసేజ్లు మాత్రమే దీని ద్వారా చెక్ చేయవచ్చు. ఈ ఫీచర్లో ఫోటోలు లేదా ఆడియో సందేశాలకు ఉపయోగపడదు. అలాగే ఈ ఫీచర్ ఆండ్రాయిడ్ లెవెన్ అంతకంటే ఎక్కువ ఆండ్రాయిడ్ వెర్షన్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. డిలీట్ అయిన మెసేజ్ను ఎలా చదవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఫోన్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. తర్వాత నోటిఫికేషన్లపై నొక్కండి. దీని ద్వారా మరిన్ని సెట్టింగ్స్లకు వెళ్ళండి. That means more సెట్టింగ్స్ని క్లిక్ చేయండి. ఆపై నోటిఫికేషన్ల చరిత్ర అంటే నోటిఫికేషన్స్ హిస్టరీకి వెళ్ళండి. ఆపై స్క్రీన్పై కనిపించే టోగుల్ను ఆన్ చేయండి. ఈ ఫీచర్ ఆన్ చేసిన తర్వాత మీరు మళ్ళీ నోటిఫికేషన్స్ ద్వారా నోటిఫికేషన్ల హిస్టరీకి వెళ్తారు. దీని ద్వారా మీరు ఇరవై నాలుగు గంటల్లో డిలీట్ అయిన టెక్స్ట్ మెసేజ్లను చూడవచ్చు. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. చాలామంది నా వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. So please subscribe. Thank you.